జనరల్గా అందరినీ బ్రదర్ అంటారు.
అనే పిలుస్తారు కదా! ఆ!
మామూలుగా ఏం బ్రదర్ ఎలా ఉంది ఈరోజు షార్ట్ డైలాగ్ డైలాగ్ చెప్పండి చెప్పండి అంటారు ఆయన.
హ్మ్. హ్మ్. ఆ!
ఎప్పుడు చెప్పు అని ఏ రోజు ఒకసారి ఆ డైలాగ్ ఒకసారి వినిపించండి బ్రదర్.
చెప్పండి. అవును. అదే. హ్మ్.
అట్లాగే నన్ను శ్రీనివాసరావు అని అనుకున్న డైరెక్టర్ గారు శ్రీనివాసరావు అని డైలాగ్స్ మేము ఎట్లా పింగళ నాగేంద్ర ఏ రకంగా రాశారు, ఏ రకంగా మేము మా పద్ధతిలో అంటే ఆయన దృష్టి.
అదే.
ఇప్పుడు నేను చెప్తే ఎలా ఉంటుంది, రామారావు గారు చెప్తే ఉంటుంది, అట్లా డిఫరెంట్ అది రాదు.
అదే. అదే.
కానీ ఆయన ఊహించుకొని ఆయనకు అర్థమవుతుంది కదా ఏ రకం శతానేక బల గర్వ దుర్విదగ్ధుల మదవడించి శతానేక దర్పోద్ధతుల మా రూపుమాపి అని అంటుంటే నా పీల వాయిస్లో అట్లా ఉంటుంది. కానీ అందులో ఆయన గారికి చెప్తే ఏమి ఉంటుందో వస్తుంది ఆయనకి తెలుసు అని చెప్పారు.
అదేలెండి. అదే.
దాన్ని ఆయనకు ఒక హ్యాబిట్ అంటే ఆ పేపర్ రెండు పేపర్లు మూడు పేపర్లు అంత మేము ఆ రోజుల్లో మొత్తం అందరు ఆర్టిస్టులు కావాలి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఒక మొత్తం సీన్ పేపర్లు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ డైలాగులు మాత్రం కాదు, కార్బన్ పేపర్లు నేనే రాశాను ఎన్నోసార్లు తీశాను, ఇంక్లూడింగ్ ఋషేంద్రమణి అలాంటి వాళ్ళకు కూడా, ఛాయాదేవి వాళ్ళకు డైలాగులు ఇచ్చాం.
హ్మ్.
ఎవరెవరు డైలాగ్ కావాలో వాళ్ళది రెడ్ పెన్సిల్తో అండర్లైన్ చేసి, అంటే మీ డైలాగ్స్ ఇవి, శ్రీకృష్ణుడు అనగానే శ్రీకృష్ణుడు డైలాగ్ అంతా ఇచ్చి వస్తుంది అనమాట. ఆయనకి అది ఇచ్చారు. ఆయనకు బెల్ట్ ఇది వేసుకుంటాడు, ఆ పేపర్ ఇచ్చేస్తారు, అది ఇచ్చేస్తారు ఒక కాపీ. చదివిన తర్వాత టేక్ అవుతుంది డైలాగ్ డైలాగ్ ఆయనకు డైలాగ్ అవుతుంది, ఆ షాట్ అయిపోతుంది.
<chuckles> ఆ! ఆ! హ్మ్.
ఓకే ఓకే అనగా నెక్స్ట్ షాట్కి వెళ్తారు, అది తీసి ఆ డైలాగ్ వరకు చింపేస్తారు, పక్కన పడేస్తారు.
ఓకే.
ఇస్తాను, ఇదిగో ఇది తీసుకోండి, అయిపోయి మీ అప్పు తీర్చాను, తీసి నవ్వుతూ తీసుకోండి బ్రదర్.
ఆ! ఓకే.
ఇంకొక డైలాగ్, అలా అలా ఒక్కొక్క డైలాగ్ ఒకటే, లాస్ట్లో ఒకటే డైలాగ్ మిగిలి ఉంటుంది. ఆ డైలాగ్ ఇచ్చేసి అయిపోయింది బ్రదర్ సీన్.
హ్మ్.
చాలా సరదాగా ఉండేది.
హ్మ్. హ్మ్.
తర్వాత నెక్స్ట్ ఆయన డెడికేషన్కి చెప్పాలంటే, ఆ తర్వాత నేను ఆయనతో పనిచేసినటువంటి సినిమా జగదేక వీరుడు. అంటే అక్కడ స్క్రిప్ట్ అంటే ఏంటంటే వైద్య వాళ్ళు జయంతి వాళ్ళకు నేను రెండు కూడా స్క్రిప్ట్గా వర్క్ చేశాను.
ఓకే.
అక్కడ ఉండేవాళ్ళని టైటిల్స్ అది ఒక వాళ్ళ సిస్టమ్, అక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ టైటిల్స్ అటువంటివి వస్తాయి.
హ్మ్. హ్మ్.
జగదేక వీరుడు స్క్రిప్ట్ అయితే నేను వర్క్ చేశాను. సో అక్కడ ఆయన నిలబడి ఉంటే ఆయనకు మార్కస్ బార్ట్లే గారు, ఆయనకు సావిత్రి గారికి ఏమిటంటే ఒక పెక్యులరు నోస్ ఉంది కదా, నోస్ షాడో ఒకటి పడుతుంది ఒకటి లైట్ వేస్తే, ఒక ఫిల్లరు బ్యాక్ లైట్ ఇది కీ లైట్ పెడితే అది అద్భుతం, వాళ్ళ ఆ అందానికి దానికి సరిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
నోస్ ఇది వెళ్తుంది.
హ్మ్.
ఆయనకు మామూలుగా ఎవరో ఒక ఆర్టిస్ట్ పెట్టి అది మార్కస్ బార్ట్లే చేసి రామారావు గారు వచ్చిన తర్వాత ఫ్రేమ్లో ఎవరినో నిలబెడతారు, లైట్ బాయ్లో అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరిని పెడతారు, లైట్ అప్ చేస్తారు.
ఉంటారు. అవును.
ఆయన వచ్చిన తర్వాత ఆ కరెక్ట్ షాడో అని పెడతారు. అంటే వారు ఒకరోజు కేవీ రెడ్డి గారు ఊరికనే రామారావు గారు చెప్పారు, మామూలుగా ఇది పెడతారు కానీ అక్కడ మీరు కనుక ఉండి అట్లా ఉండి చేస్తే ఆ డాష్ షాడో కరెక్ట్గా లైటప్ చేయడానికి దాందే ఏంది అక్కడే ఉంటానని ఫార్టీ ఫైవ్ మినిట్స్ లైటింగ్ వెళ్ళి అక్కడే నిలబడ్డాడు ఆయన.
హ్మ్.
త్రూ అవుట్ త్రూ అవుట్ అక్కడే నిలబడి మార్కస్ బట్టలు ఇక్కడ పెడుతున్నాడు, లైట్ పెడుతున్నాడు పెడుతున్నాడు ఆయన ఏదో ఓహో సఖి ఓహో చెలి ఆ సాంగ్ అనమాట.
ఆ! హ్మ్.
దీంట్లో మీకు వాళ్ళు ఆయన సపరేట్ ఆ నో షాడో ఎక్కడి నుంచి రాజు అక్కడ పట్టి కొద్దిగా చెప్పి చెప్పేసి అలా చేసి ఇలా చేసి అది ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళలే. అక్కడే టీ ఏదైనా వస్తే అక్కడే జ్యూస్ తాగేది, అక్కడే చెప్పేసి అదే స్ట్రాతో తాగేది, అంతా అక్కడే నిలబడిన చోట నుంచి వెళ్ళేది. ఆ పని అంటే డెడికేషన్, అది చేయాలంటే.
ఆ! అద్భుతం. అదే.
ఎందుకంటే ఆయన ఒకరోజు చాలా ఆ తర్వాత ఆ షాట్ అయిన తర్వాత మార్కు బట్లో thank you mister Ramarao అన్నారు. Thank you కాదు, thank you. ఎందుకంటే ఆయన చెప్పేది ఆయన చెప్పారు ఏంటంటే ఆయన ఒక మాట అన్నారు.
ఓకే. ఆ! ఆ!
సామాన్య ఈరోజు వాళ్ళకు ఈరోజు ఉండే వాళ్ళకు తెలుసుకోవాల్సిన విషయం, నటీనటులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదో ఇస్తారు, ఆ టైంకి వస్తారు, డైలాగులు చూస్తారు, వాళ్ళకి ఇచ్చారు కదా డైలాగ్ ఇచ్చారు కదా చెప్పేస్తారు, వెళ్ళిపోతారు, డబ్బింగ్లో చూసుకుందాంలే అంటారు, సరిగా రాకపోతే ఆ ఉచ్చారణ అలా ఇది లేదు.
హ్మ్.
ఇది రామారావు గారు చెప్పారు. నేను ఎందుకు ఇంత డిసిప్లిన్గా అంత చేయాలంటుంటే వాళ్ళ కోసం, ఊళ్ళో వాళ్ళ కోసం కాండి, నా కోసం. మీరు ఏమో నేను ఏదో అటువంటి స్వార్థం లేదు అని అనుకోకండి, నేను చాలా స్వార్థపరుణ్ణి. ఏంటంటే నా పర్ఫార్మెన్స్ బ్రహ్మాండంగా ఉండాలి, జనం చూసేది నన్ను, కెమెరామెన్ కాదు, డైరెక్టర్ కాదు, అసిస్టెంట్స్ కాదు, చుట్టూ వాళ్ళు ఎవరు చూస్తారు, నన్ను చూస్తారు ఇక్కడ. అందుకని అదే బాగుండాలంటే నేను వాళ్ళ కనుక చెప్పిపోతే కాదు, నేను బాగా సాధన చేయాలి. అక్కడ కావాలంటే కెమెరామెన్ కూడా అక్కడ నిలబడాలి, ఎంత ఎన్ని రిహార్సల్స్ కావాలంటే అన్ని చేయాలి.
హ్మ్.
ఎందుకు చివరకు నేను బాగా కనిపిస్తాను కనుక అది నేర్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఎవరి కోసమో చేస్తున్నామో ఇది చేస్తారు చేస్తున్నారు, కఫర్ కనిపించేది వాళ్ళే కదా.
హ్మ్.
సో ఇదేమైనా అయితే మనకి ఎంతసేపటికి స్టార్ వాల్యూ, మనకి ఇమేజ్ ఉందా, అది ఉందా, మనకు ఆ ఫైట్లో మనకు వస్తుందా అని చూసుకుంటున్నారే కానీ It is not ఒక డెడికేషన్లో ఆ పర్ఫార్మెన్స్ ఆహా అన్నప్పుడు చేస్తున్నారు.
హ్మ్.
కొందరు కొందరు బ్రహ్మాండంగా చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రియలైజ్ అయ్యారు, మనం కనుక బాగా చేస్తే మనకు ఒక రికగ్నిషన్ ఉంటుంది, హిట్ అవుతుందని ఎప్పుడెప్పుడు వస్తున్నారు, కష్టపడుతున్నారు, చేస్తున్నారు.
అవును.
కానీ బై అండ్ లార్జ్ ఆ డిసిప్లిన్ లేదు. ఆ తర్వాత నెక్స్ట్ నేను పిక్చర్ చేసేదంటే శ్రీకృష్ణార్జున యుద్ధం.
ఓకే.
శ్రీకృష్ణార్జునలో రామారావు, నాగేశ్వరరావు ఇద్దరు చాలా, అది ఒక డిలైట్ఫుల్ ఏంటంటే వాళ్ళిద్దరు పోటీ, హీరోలుగా పోటీ, బట్ ఎంత ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ పోటీ.
ఇద్దరు. ఇద్దరు. ఆ! ఆ!
లాస్ట్లో కృష్ణార్జునులు పద్యాలు, బుధర బాణాలు గిడాలు కూడా ఇద్దరు పద్యాలు పడతారు. నాగేశ్వరరావు గారు ఆయన ముందర, బ్రదర్ నాదొక కోరిక,
హ్మ్.
నేను మేకప్ టెస్ట్ చేస్తాను, మీరు రండి, మన ఇద్దరం కూర్చుందాం. మీ షాట్ తీసినప్పుడు నేను చూస్తా, నా షాట్ చేసాను, ఏదైనా దాని మీద ఎట్లా చేస్తా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ మనం చేద్దాం ఈ పిక్చర్.
హ్మ్. హ్మ్.
కేవీ రెడ్డి గారు సరే ఇద్దరు కూర్చున్నారు త్రూ అవుట్. ఆయన షాట్ లేకపోయినా రామారావు గారు షాట్ తీస్తున్నప్పుడు ఉన్నారు ఆయన. ఆయన షాట్ మళ్ళీ ఇది తీస్తారంటే మళ్ళీ తీసిన తర్వాత ఆయన కౌంటర్ చేస్తాడు కదా, సార్ ఇందాక తీసిన షాట్ మళ్ళీ ఒకసారి తీయండి సార్, ఎందుకంటే ఆయనకు పోటీ పడాలి నేను.
ఆ! పడాలి. అదే.
ఆయన ఎదురుగా బ్రదర్ అది చేశారు కదా నేను ఒక పంచ్ వేస్తాను అని చెప్పి ఇంకొక షాట్ డిలైట్ఫుల్ ఇక్కడ ఇక్కడ తీసాడు.
హ్మ్.
అంతా ఒక సెటప్లో తీసాం, ఇక్కడ వేరే లైట్ అరేంజ్ చేసాం, ఇక్కడ ఒక రథం అక్కడ ఒక రథం, ఆ రథం వేరే ఆ రథం వేరే, ఆ గుర్రాలు వేరే.
అదే.
వాళ్ళ హీరోలు కాదు, ఒకళ్ళు లవ్ గురి చేసుకుని మళ్ళీ కీ చేసుకుంటూ ఆర్జేసి చూస్తుంటారు, బ్రదర్ ఓ మనం ఒకటి చేస్తాం. అలాగా ఎటువంటి తర్వాత చాలా షార్ప్ రామారావు గారు డైలాగ్ చెప్పేటప్పుడు.